కేంద్ర ఎన్నికల సంఘానికి ఇద్దరు కొత్త కమిషనర్లు, మాజీ ఐఏఎస్లు ఇక జ్ఞానేష్ కుమార్, ఇక సుఖ్బీర్ సింగ్ సంధు ఎంపిక. ఇక ప్రధాని మోదీ నేతృత్వంలోని కమిటీ నిర్ణయం ఇది. ప్రధాని మోదీ నేతృత్వంలో ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది. ఇక సుఖ్బీర్ సింగ్ సంధు, ఇక జ్ఞానేష్ కుమార్ ఇక మొత్తానికి అనుసరించినటువంటి విధానం సక్రమంగా లేదంటూ అసమ్మతి తెలిపినటువంటి అధీర్ రంజన్ చౌదరి. సక్రమంగా లేదంటూ అసమ్మతి తెలిపిండట. ఎవరు? ఈ నియామకము సరిగా లేదని అసమ్మతి తెలిపినటువంటి అధీర్ రంజన్ చౌదరి తెలిపిండు. ఇక పదవి విరమణ చేసిన మాజీ ఉన్నత అధికారులు జ్ఞానేష్ కుమార్, ఇక సుఖ్బీర్ సింగ్ సంగ్ సింగ్ పేరు గమ్మతున్నాయి. సుఖ్బీర్ సింగ్ సంధు కేంద్ర ఎన్నికల కమిషనర్గా ఎంపికయ్యారు. ఈ ఇద్దరు మాజీ ఐఏఎస్ల పేర్లకు ప్రధాని మోదీ నేతృత్వంలోని కమిటీ గురువారం ఆమోదం తెలిపింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, లోక్సభ ప్రతిపక్ష నేత అధీర్ రంజన్ చౌదరి సభ్యులుగా ఉన్నటువంటి ఈ కమిటీ దీనికోసం గురువారం ఢిల్లీలో సమావేశమైంది. అనంతరం ఈ ఇద్దరు కొత్త కమిషనర్ల నియామకంపై కేంద్ర న్యాయశాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ ఈ నెల 8న రాజీనామా చేయడం, మరో కమిషనర్ అనూప్ చంద్ర పాండే ఇక కాలపరిమితి ఫిబ్రవరి 14న ముగియడంతో ఎన్నికల సంఘంలో ఏర్పడినటువంటి రెండు ఖాళీలను కేంద్ర ప్రభుత్వం మొత్తానికి వీరిద్దరితో భర్తీ చేసింది. గత డిసెంబర్లో చేసినటువంటి ఎన్నికల కమిషనర్ల నియామక చట్టం ప్రకారము ఆ పదవులకు కేంద్ర ప్రభుత్వంలో సెక్రటరీ స్థాయి హోదాలో పనిచేసినటువంటి వారు మాత్రమే అర్హులు. అందువల్ల కేంద్ర ప్రభుత్వం పదవి విరమణ చేసిన, ప్రస్తుతం సెక్రటరీ హోదాలో ఇక పనిచేస్తున్నటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ప్రస్తుతం మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు ఇక సిఎస్ పేర్లు 200కు పైగా పరిశీలించింది. ఇక కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ ఇక మేఘవాల్ నేతృత్వంలోని సెర్చ్ కమిటీ వడపోత తర్వాత ఇక ఉత్పల్ కుమారు సింగ్, ఇక ప్రదీప్ కుమార్, ఇక త్రిపాఠి, జ్ఞానేష్ కుమార్, I Pandey, ఇక సుఖ్బీర్ సింగ్ ఇక సంధు, ఇక సుధీర్ కుమార్, ఇక గంగాధర్తో జాబితా రూపొందించిండ్రు. మొత్తం మీద ఇగో ఇట్లా ఇక వీళ్ళిద్దరిని కొత్త కమిషనర్లు వీళ్ళిద్దరే, సుఖ్బీర్ సింగ్ సంధు, ఇక జ్ఞానేష్ కుమార్. అధీర్ రంజన్ అసంతృప్తి వ్యక్తం చేసిరు. అధీర్ రంజన్ అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి కథ. అధీర్ రంజన్ కొత్త ఎన్నికల కమిషనర్ల ఎంపికపైన ప్రభుత్వం నుంచి అధికార ప్రకటన రాకముందే ఇక సెలక్షన్ కమిటీ సభ్యుల్లో ఒకరైనటువంటి కాంగ్రెస్ నేత అధీర్ రంజన్ చౌదరి వారి పేర్లను బయటపెట్టారు. ఎన్నికల కమిషనర్ల నియామకం తీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక ఈ పదవి కోసం తుది జాబితాలో చేర్చినటువంటి ఆరుగురు అధికారుల పేర్లను తనకు ముందుగా అందించలేదన్నారు. కమిటీ సమావేశం ముగిసిన తర్వాత ఆయన విలేకరులతో మాట్లాడారు. ఎంపిక కమిటీలో ప్రభుత్వానికి ఎలాగూ మెజార్టీ ఉంది. పరిశీలించినటువంటి 212 మంది అధికారుల పేర్లను తొలుత ఇచ్చారు. అయితే సమావేశం ప్రారంభానికి కేవలం 10 నిమిషాల ముందు తుది జాబితాలో చేర్చినటువంటి ఆరుగురు పేర్లను అందజేశారు. ఇక కమిషనర్ల ఎంపిక ఏకపక్షం అని నేను చెప్పడం లేదు. అయితే అందుకు అనుసరిస్తున్నటువంటి విధానం లోపభూయిష్టంగా ఉంది. ఎంపిక కమిటీలో ఇక సిజేఐ కూడా సభ్యులుగా ఉండాలి అని ఆయన పేర్కొన్నారు. మొత్తానికి అధీర్ రంజన్ అసంతృప్తి వ్యక్తం చేసిండు. ఈ అధీర్ రంజన్ అంటే చౌదరి ఆ వారి పేర్లు. ఈ అధీర్ రంజన్ ఎవరబ్బా అంటే సెలక్షన్ కమిటీ సభ్యుల్లో ఒకరైనటువంటి కాంగ్రెస్ నేత అధీర్ రంజన్ అసంతృప్తి వ్యక్తం చేసిండు వీళ్ళిద్దరిని నియమించడంలో. ఇది మోదీ చేతుల మీద అయింది కదా వీళ్ళిద్దరు నియామకము. ఆయనకు నచ్చలే వీళ్ళిద్దరు, వీళ్ళని నియమించడం అనేది ఆయన అసంతృప్తి వ్యక్తం చేసిండు.